శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘశ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద. అలివేలు మంగమ్మ సహిత శ్రీ వెంకటేశ్వరుని పాద పద్మములకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ వేంకటేశ్వర దర్శనము అనే గ్రంథాన్ని మనకు అందించిన తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. ఈరోజు నామము ఓం ఉపేంద్రాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. మానవులు చేసిన కర్మలను బట్టి వారికి ఉత్తమ గతులు, ఉత్తర జన్మలు ఇచ్చే శ్రీమన్నారాయణుడే ఉపేంద్రుడు. పుణ్యకర్మలు చేసిన వారికి ఉత్తమమైన జన్మ లభిస్తుంది. పాపకర్మలు చేసిన వారు మరుజన్మలో పశువులు, పక్షులుగా జన్మిస్తారు. హీనాతి హీనమైన కర్మలు చేసిన వారు మరుజన్మలో క్రిమి కీటకాదులుగా జన్మిస్తారు. ఈ విధంగా జీవుల కర్మలను అనుసరించి వారి వారికి ఉత్తర జన్మలను ఇచ్చేవాడు శ్రీమన్నారాయణుడే. అతడే శ్రీ వెంకటేశ్వరుడు. ఎవరు భూమిపైన భూమి లోపల ఉంటాడో, తనలో ఉన్నప్పటికీ ఎవరిని భూమి ఎరగదో, ఎవరి శరీరమే ఈ భూమియో, లోపల ఉంటూనే ఈ భూమిని నియంత్రిస్తున్నవాడు ఎవడో అతడే అంతర్యామి. ఎవరైతే ఎల్లవేళలా శ్రీనివాసుని మనసులో ప్రార్థిస్తూ అర్చిస్తూ ఉంటారో వారికి సామీప్య సారూప్య సాయుజ్యాలు లభ్యమవుతాయి. సాయుజ్య స్థితిని చేరిన వారికి జన్మరాహిత్యం కలుగుతుంది. ఇక ఉత్తర జన్మలు ఉండవు.
ఈ బ్రహ్మాండంలో అన్నిటికంటే ముందుగా ఉన్నది తిరుమలయే. శ్రీమన్నారాయణుడు ఈ సృష్టిలో ముందుగా సృష్టించిన ప్రదేశము ఈ వెంకటాద్రియే. ఇక్కడ నుండే సృష్టి మొత్తం ఆవిర్భవించింది. సృష్టి మొత్తం ముందుగా నీటిలోనే ఉండేది. ఆ తరువాత కాలంలో ఆ నీరే సప్త సముద్రాలుగా విడిపోయింది. సృష్టి ప్రారంభంలో తిరుమలయే ముందుగా ఉందనటానికి నిదర్శనంగా వెంకటాద్రిపై ఏర్పడిన సహజ శిలా తోరణం కనిపిస్తుంది. శ్రీవారి ఆలయానికి సమీపంలోనే గల ఈ సహజ శిలా తోరణం అతి ప్రాచీనమైనది. ప్రళయకాలంలో నీటిలో మునిగి ఉన్న వేదాలను పైకి తీసుకువచ్చిన శ్వేత వరాహమూర్తి ఉన్నది ఈ తిరుమల పైననే. శ్రీమన్నారాయణుని దివ్య రూపమైన వరాహస్వామిని ముందుగా దర్శించి తరువాతనే శ్రీనివాసుని దర్శనానికి నేటికి వస్తున్న సాంప్రదాయం. శుక్రవార అభిషేక సమయంలో స్వామివారి దివ్య రూపాన్ని కనులారా దర్శించవచ్చును. స్వామివారి నేత్రాలు సమదృష్టితో ఉంటాయి. పెదవులపై చిరునవ్వు, సొగసైన నాసిక, భుజాలపైకి అద్భుతంగా జాలువారే శిరోజాలు, సిగలో నిలవంక, నునుపైన చక్కని చుబుకం, విశాలమైన వక్షస్థలము, వక్షస్థలంలో కుడివైపున శ్రీ మహాలక్ష్మి సుఖాసీనురాలై మూలమూర్తిలోని భాగంగా దర్శనమిస్తుంది. యజ్ఞోపవీతం, 4 వరుసల హారాలు స్వామి మూలమూర్తిలో దర్శించవచ్చు. వీపు మీద చాలా కాలం బాణాలు పొదిన ధరించడం వలన ఏర్పడిన చారలు, భుజాలకు నాగాభరణాలు, క్రింద కుడి చేయి వరద ముద్ర, ఎడమ చేయి కటిపై అలవోకగా ఆనించి ఉన్న అద్భుతమూర్తి శ్రీ వెంకటేశ్వరుడు. పై రెండు చేతులలో శంఖ చక్రాలు ధరించిన పరబ్రహ్మమూర్తి. ఆహా, ఎంతటి దివ్య మంగళ మనోహర రూపమయ్యా నీది శ్రీ వెంకటేశ్వర. అతి పురాతన కాలంలో వెంకటాద్రిపై అంతా గిరిజనులై ఉండేవారు. శ్రీ స్వామిని వారందరూ తమలో ఒకరిగా చూసుకునేవారు. ఆ కాలంలో స్వామి స్పర్శామూర్తి. ఆ గిరిజనులలో కొందరు స్వామితో కబుర్లు చెప్పేవారు, మరికొందరు స్వచ్ఛమైన తేనె తాగమనిచ్చేవారు, మరికొందరు స్వామితో ఆడుకునేవారు, కొందరు పిల్లలు స్వామి విగ్రహానికి ఆనుకుని కూర్చునేవారు. ఆ అరణ్యంలో దొరికే రకరకాల పళ్ళు తినమని ఆ స్వామిని ముందుంచేవారు. మరునాడు వచ్చినప్పుడు ఆ ఫలాలన్నీ మాయమవటంతో ఆ స్వామి తాము సమర్పించినవన్నీ తీసుకున్నాడనే సంతోషంతో మరలా రెట్టింపు ఉత్సాహంతో మరిన్ని అద్భుతమైన మధురమైన ఫలాల్ని తెచ్చేవారు. తమ కష్ట సుఖాలన్నీ స్వామికి వెళ్ళబుచ్చుకునేవారు. ఏ వేద విద్యలు తెలియవు ఆ అమాయక భక్తులు వారు. ఏ అర్ష విజ్ఞానము లేనప్పటికీ స్వచ్ఛమైన మనస్కులు. శ్రీమన్నారాయణునికి వారి సేవలన్నీ ఎంతో ఆనందం కలిగించేవి. ఆ రోజుల్లో స్వామికి ఇప్పటి ఆలయం లేదు, కేవలం ఆకాశమే పైకప్పు, అదే గొడుగు పట్టినట్లుగా అనిపించేది. తరతరాలుగా ఆ మహనీయమూర్తి తనను నమ్ముకున్న వారిని ఆదరిస్తున్నాడు, బ్రహ్మానందాన్ని ప్రసాదిస్తున్నాడు. కొండల రాయిని మనసారా కొలిచిన వారికి కొండంత అండ. ఏ పేరుతో పిలిచినా పలికే తిరుమల రాయుడు భక్తుల పాలిటి కొంగు బంగారం. హిరణ్యగర్భుడు, పద్మగర్భుడు, శ్రీగర్భుడు, విశ్వమూర్తి, విశ్వపతి, విశ్వాత్మకుడు, శ్రీధరుడు, శ్రీకరుడు, శ్రీనివాసుడు, ఈశుడు, పరమేశ్వరుడు, ఇలా ఏ నామంతో పిలిచినా పలికే పరబ్రహ్మమూర్తి ఆ వెంకటేశ్వరుడు. ఓ శ్రీనివాస, ఓ శ్రీమన్నారాయణ, ఓ వెంకటాచల చలపతి, నీకివే మా నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అలివేలు మంగమ్మ సహిత శ్రీ వెంకటేశ్వరుని పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. గోవిందా గోవిందా గోవిందా. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ వెంకటేశ్వరార్పణమస్తు. శ్రీ శ్రీనివాసార్పణమస్తు. శ్రీ సాయినాథార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.